అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6NewsChannel.AT. ఇది మీ గలం. ఈ రోజు మనం వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తుఫాన్ హెచ్చరిక అనేది ప్రకటించింది. రాబోయే 3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేదానికి అవకాశం ఉందని మనకి గవర్నమెంట్ అనేది ప్రకటించారు. సో దీనివల్ల మన గ్రామ ప్రజలు, hanumanjunction చుట్టుపక్కల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియోలో ముఖ్యంగా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాట్సాప్ లో కానీ సోషల్ మీడియాలో ఇతర ఫేస్బుక్, యూట్యూబ్ కానీ, వాట్సాప్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి సోషల్ మీడియా వచ్చే వేదికల్లో ఫేక్ న్యూస్ అనేది ఖచ్చితంగా మీరు ఎవరు స్ప్రెడ్ చేయొద్దు. మీ దగ్గరికి వచ్చినా అది మీరు చూసి గోప్యంగా అలా ఉంచండి తప్ప మీ ఫ్రెండ్స్ కి గట్టా షేర్ చేయడం అలాంటి పని అనేది చేయొద్దు. ఎందుకంటే ప్రజలు చాలా భయభ్రాంతులతో ఉన్నారు. ఈ భయభ్రాంతుల వల్ల సో దానికి మనం ఆర్జం పోసిన వాళ్ళం అవుతాం ఆ భయానికి. సో ఫేస్బుక్ లో వచ్చే కానీ సోషల్ మీడియాలో ఇతర ఏ వేదికల్లో వచ్చినా కూడా దాన్ని మీరు ఎటువంటి స్ప్రెడ్ చేయడం మటుకి చేయమాకండి. ముఖ్యంగా సురక్షిత ప్రాంతాల్లోకి వెళ్తాకి ప్లాన్ చేసుకోండి. మెయిన్ గా లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ కూడా, కాలువ పక్కన ఉండే ప్రజలందరూ కూడా మెయిన్ గా వాళ్ళ మటుకి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం. మాసం అనేది జరుగుతుంది. ఈ కార్తీక సోమవారంలో మొదటి సోమవారం అనేది రేపు రాబోతుంది. ఈ మొదటి సోమవారం గురించి పారే నీళ్ళల్లో పుణ్యస్నానం చేయాలని చెప్పి మహిళలు కానీ, చిన్నపిల్లలు కానీ, స్వాములు కానీ మాక్సిమం ఈ 2-3 డేస్ మటుకి కాలువ స్నానాలు అనేది కొంచెం అవాయిడ్ చేయడం మంచిదని నేను చెప్తున్నాను. దానికి తోడు ఫోన్ లో ఖచ్చితంగా మీరు ఫోన్ ఛార్జింగ్ అనేది పెట్టుకోండి. రాబోయే రోజుల్లో విద్యుత్ గురించి విద్యుత్ కోతలు ఉండే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు ఫోన్ ఛార్జింగ్ అనేది మెయిన్ గా ఇంపార్టెంట్ గా పెట్టుకోండి. తర్వాత టార్చ్ లైట్ క్యారీ చేయండి. టార్చ్ లైట్ తో పాటు కొవ్వొత్తులు కానీ ఇతర లైటింగ్ ఇచ్చే సామాగ్రి ఏదైనా సరే మీరు పెట్టుకోండి. అత్యవసర సమయం అయితే తప్ప ఏ పని పెట్టుకోవద్దు. మీరు బయటకు వెళ్ళడానికి సురక్షితంగా ఉండండి. తాడి చెట్లు కానీ, కరెంట్ స్తంభాల దగ్గర కానీ, కరెంట్ విద్యుత్ స్తంభాలను తాకడం కానీ అలాంటి పనులు ఏది చేయొద్దు. ఆ తాడి చెట్ల దగ్గర కానీ బయట ఎక్కువ శాతం ఉండొద్దు. మాక్సిమం మీరు ఎంత వర్క్ ఉన్నా ఒక గంటలో అయ్యే వర్క్ ని పావు గంట కానీ హాఫ్ అన్ అవర్ లో కానీ పూర్తి చేసుకుని ఇంటికాడ ఉండేలాగా చూడండి. నిత్యావసర వస్తువులు ఒక పాలు కానీ, కోడిగుడ్లు కానీ, రైస్ కానీ, కూరగాయలు కానీ మాక్సిమం ఈ వీడియో చూస్తే కనుక ఇప్పుడే వెళ్ళి తెచ్చేసుకుని ఇంట్లో పెట్టుకోండి రాబోయే 3 రోజులకి. పైగా స్కూల్ పిల్లలకి హాలిడేస్ కూడా గవర్నమెంట్ అధికారంగా ప్రకటించింది. సో పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి గబుక్కుని ఆడుకుంటా గట్టా బయటికి పంపించమాకండి. తుఫాన్ హెచ్చరికల్లో ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు నేను కొన్ని చెప్తాను, మీరు దాన్ని సూచించాల్సిందిగా మన D6 మా ప్రేక్షకులను కోరుకుంటున్నాను.
సర్టిఫికేట్స్ కానీ, పత్రాలు కానీ, బ్యాంక్ పాస్బుక్స్ కానీ ఇలాంటి ఏదైనా సరే గవర్నమెంట్ కి సంబంధించిన ప్రతి సర్టిఫికేట్స్ ని వాటర్ ప్రూఫ్ కవర్ లో కానీ బీరువాలో అలా పెడతాం చేయండి. లేదా అంతగా మీకు ఇబ్బందిగా ఉంటే ఏ ఫ్రెండ్ గాడో కానీ ఎవరో ఒకరి దగ్గర అదొకటి పెట్టుకోండి. ఎలక్ట్రికల్ గా మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి అన్ని ఎలక్ట్రికల్ ఉపకరమైన గ్యాస్ కనెక్షన్స్ కానీ ఇలాంటివి మటుకి కొంచెం జాగ్రత్తగా వహించండి. మాక్సిమం ఈదురుగాల్లో వచ్చి ఇబ్బంది పడే అవకాశం ఉంది. తలుపులు కిటికీలు క్లోజ్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. మీ ఇల్లు ఒకవేళ సురక్షితం కాకపోతే ఆ లోతట్టు ప్రాంతంలో ఉంటే అర్జెంట్ గా మీరు కావాలంటే మీ ఉన్న విలువైన వాల్యూస్ ఉండే గ్రాసరీస్ కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి తీసుకొని సురక్షిత ప్రాంతానికి వెళ్లాల్సిందిగా D6 యాజమాన్యం కోరుకుంటుంది. పాత భవనాలు కానీ, చెట్లు కానీ, విద్యుత్ వైర్ స్తంభాలు కానీ ఉంటే గనక దాని దగ్గరకు ఉండొద్దు. మెయిన్ గా మన ఇంట్లో మనం గేదెలను పెంచుకున్నా, కుక్కలను పెంచుకున్నా, కోళ్ళు కానీ మూగజీవాలు ఏవైతే ఉన్నాయో వాటిని బంధించకుండా వాటి ఒక తాడు అనేది విప్పేసి దాన్ని స్వేచ్ఛగా వదిలేయండి. ఎటువంటి సమయంలో వస్తుందో తెలియదు తుఫాన్ అనేది. లాస్ట్ ఇయర్ మనం ఎంతే బాధపడ్డాం సెప్టెంబర్ మంత్ లో ఫ్లడ్ తో. అలాంటి ఫ్లడ్ అనేది రాబోయే అవకాశం ఉంది. సో కొంచెం జాగ్రత్త, చిన్న చిన్న మార్పులతో ఎంతో ప్రయోజనం వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు అనేవి చేయండి. మత్స్యకారులు ఏమైనా ఉంటే కనుక గబుక్కున చేపలు వస్తున్నాయి. నేను లాస్ట్ టైం ఫ్లడ్ లో చూశాను. ఫ్లడ్ వచ్చినప్పుడు కొంతమంది చేపల కోసం వాటి కోసం వెళ్ళి వాళ్ళు ఆ కాలువలో ఆ ఫ్లడ్ వాటర్ ఫ్లోటింగ్ లో వెళ్ళిపోయి చేపలు పట్టుకోవడం అలాంటివి చేస్తున్నారు. దయచేసి చేపలు ఇవాళ కాకపోతే రేపైనా తినొచ్చు, అంతేకాని మనం ఏదన్నా ఇబ్బంది అవుతే మన వెనకాల ఉండే వాళ్ళ గురించి ఆలోచించి అలాంటి పనులు చేయకండి. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మీకు హెచ్చరికలు అనేవి వస్తాయి, అది కొంచెం పెట్టుకోండి. తర్వాత టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు గవర్నమెంట్ వారు, 24/7 చేయాల్సింది. 112కి నెంబర్ కాల్ చేయండి, 1070 కాల్ చేయండి, టోల్ ఫ్రీ నెంబర్. ఇంకోటి 1800 425 0101 ఎమర్జెన్సీ నెంబర్స్ అనేవి ప్రకటించారు. ఈ నెంబర్స్ కాల్ చేసి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఆ నెంబర్స్ కాల్ చేసి పలానా చోట మాకు ఇబ్బంది ఉందని చెప్పి గవర్నమెంట్కి మీరు ఇవ్వచ్చుకోవచ్చు. తుఫాన్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలని నాకు తెలిసినవి చెప్పాను. మెయిన్ గా మనం చేయాల్సింది ఏంటంటే సోషల్ మీడియాలో వచ్చే పుకార్లు మటుకు పట్టించుకోవద్దు. మాక్సిమం ప్రభుత్వ వెబ్సైట్లలో కానీ అధికారికంగా వచ్చే వెబ్సైట్లలోనే తప్ప వేరే ఇతర వస్తువు ఏ ఇతర థర్డ్ పార్టీ అప్డేట్స్ ఏది వచ్చినా సరే మీరు తీసుకోవద్దు. దాని కొంచెం మనం జాగ్రత్తగా తీసుకుందాం. ఫేక్ న్యూస్ చదువుతూ ఎంత ఇంపార్టెంట్, చదువుతూ ఇంపార్టెంట్ కాదు, దాన్ని స్ప్రెడ్ చేయకుండా ఉండటం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. అది మనం గోల్గా తీసుకొని మన యూత్ కానీ ప్రజలు అందరూ కూడా దానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇద్దాం. ప్రతి ఒక్కరు తుఫాన్ హెచ్చరికలు అనేది జాగ్రత్త తీసుకుంటారని ఈ D6 యాజమాన్యం కోరుకుంటుంది. Thank you so much video చివరి వరకు చూసినందుకు.